కృష్ణప్రియాయై నమః. గోవత్స ద్వాదశి ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్ష ద్వాదశి, వీటినే బహుళపక్ష ద్వాదశి, పౌర్ణమి తర్వాత వచ్చే ద్వాదశి రోజు గోవుని దూడతో కలిపి పూజించాలని ధర్మశాస్త్ర ప్రతిపాదన. గోవత్స ద్వాదశి రోజు ఎంపిక చేసుకోవలసినటువంటి లక్షణాలు చెప్తూ శాస్త్రం, దూడ ఏ వర్ణంతో శోభిస్తూ ఉంటుందో ఆ వర్ణ శోభంతో ఉన్నటువంటి గోమాతని దూడని కలిపి గోవత్స ద్వాదశి రోజు పూజించటం, ఆ తల్లికి గోతల్లికి సేవలు అందించటం, అలా కొన్ని ఆచారాలని ఎలా నిర్వహించుకోవాలో ధర్మశాస్త్రాన్ని పరిశీలిద్దాం, తెలుసుకొని శక్తి మేరకు ఆచరిద్దాం. క్షీరోదార్ణవ సంభూతే సురాసుర నమస్కృతే సర్వదేవమయే మాతర్గృహాణర్ఘ్యం నమోస్తుతే. గోపూజ చేసి యథాశక్తి గోమాత పాదాల వద్ద ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇది శ్లోకపూర్వక అర్ఘ్య మంత్రం. ఒక రాగి పాత్రలో ఇంట్లో సాన మీద చాది తీసినటువంటి గంధం, బజార్లో కలుషితంగా దొరుకుతున్నటువంటి పొళ్ళు కాదు, ఆ డబ్బాలు కాదు, స్వయంగా ఆధ్యాత్మిక సాధకులు అలా గంధాన్ని కొద్దిగా అయినా సరే కించిత్ సేకరించుకొని ఈ గంధము, పుష్పాలు, కుంకుమ, తప్పనిసరిగా కుంకుమ కించిత్, అక్షతలు ఈ రాగి పాత్రలో వేసుకొని యథాశక్తి గోమాతని పూజించి గోమాతకి ప్రసాద నివేదనలు కూడా చెప్పబడ్డాయి. గో సంబంధమైన స్తోత్రాలు పారాయణ చేసుకొని అనంతరం ఈ వత్స సహిత గోవు గిట్టల దగ్గర తామ్రపాత్రంతో ఆ పాదాల వద్ద అర్ఘ్యాన్ని ఈ మంత్రంతో క్షీరోదార్ణవ సంభూతే సురాసుర నమస్కృతే సర్వదేవమయే మాతర్గృహాణర్ఘ్యం నమోస్తుతే అని ఈ శ్లోకపూర్వక మంత్రంతో అర్ఘ్యాన్ని సమర్పించాలి. అనంతరం యథాశక్తి గోమాతకి నివేదనగా గోవుకి తగిన ఆహారాన్ని ఎప్పుడైనా నివేదించాలి. శాస్త్రంలో కొన్ని ఆహారాలు అప్పుడప్పుడు చెప్పినప్పుడు వాటిని గోమాతకి నివేదనగా సమర్పించి ప్రసాదంగా ఆధ్యాత్మిక సాధకులు భక్తులు స్వీకరించాలి. గోవుకి మంచి గ్రాసాన్ని సమర్పించాలి. ఈ సందర్భంగా నేతితో చేసినటువంటి పొట్టు మినప్పప్పుతో ఉన్నటువంటి గారెలు, నేతితో చేసిన బూరెలు శక్తి ఉంటే నివేదన పెట్టి కుటుంబ సభ్యులు మీరు భక్తజనానికి అందించాలి, మీరు స్వీకరించాలి. లేదా యథాశక్తి నివేదనలు పెట్టి గోమాతకి శ్రేష్టమైనటువంటి గ్రాసాన్ని సమర్పించాలి. ఈ సందర్భంగా నివేదన చేసిన తదుపరి గోమాతను ఇలా ఈ శ్లోక మంత్రంతో ప్రార్థిస్తూ నమస్కరించాలి. సర్వదేవమయీ దేవీ సర్వదేవైరలంకృతే మాతర్నమాభిలషితం సఫలం కురు నందిని. ఈరోజు ఈ గోద్వాదశి వ్రతాన్ని ఇలా సంక్షిప్తంగా అయినా ఆచరించిన వారు తప్పనిసరిగా తైలపక్వము అంటే నూనెతో తయారు చేసినటువంటి ఏ పదార్థాన్ని భుజించకూడదు. మరియు గో సంబంధమైనటువంటి నెయ్యి, పాలు, పెరుగు ఇవి కూడా వర్జించాలి, వినియోగించుకోకూడదు. ఇలా ఉండి ఈరోజు రాత్రికాలం ప్రత్యేకంగా చెప్పబడినటువంటి విశేషం ఏమిటంటే మాషాన్నం భుజించాలి. అంటే పొట్టు మినుములతో తయారు చేసినటువంటి ఆహారాన్ని భుజించమన్నారు.
ఆరోగ్యం బాగా ఉన్నవారు దీక్షగా చేసి నవగ్రహ సంబంధమైనటువంటి బాధలు ఉపశమనం పొంది సర్వ దేవీ దేవతల కటాక్షాలను సంపూర్ణంగా పొందటానికి ఆరోగ్యం సహకరించేవారు భూసేనం ఒక చిన్న చాప కానీ ఓ దుప్పటో పరుచుకొని భూశయనం భూమి మీద పడుకోవటం, బ్రహ్మచర్య విధులని పాటించటం చాలా గొప్ప సాధనగా, అనుగ్రహాన్ని పొందే సాధనగా చెప్పబడింది. ఈ రోజు నుంచి తదుపరి 3 రోజులు విశేష ఆశ్వయుజ బహుళ త్రయోదశి త్రిరాత్ర వ్రతాలు ప్రారంభమవుతాయి. ఈ రోజు నుండి 5 రోజులు నీరాజనాలను సమర్పిస్తారు. ఈ విధానాన్ని గురించి ధర్మశాస్త్రంలో ధర్మసింధులో ఇలా చెప్పబడింది. నీరాజయేయుర్దేవాంశ విప్రాన్గాస్య తురంగమాన్ జ్యేష్ఠాన్ శ్రేష్ఠాన్ జగన్యాంశ మాతృ ముఖ్యాస్య యోషితః. ఈ రోజు నుంచి 5 రోజులు నిత్యం దేవతలకి నీరాజనం, హారతి మరియు బ్రాహ్మణులకు, గోవులకు, గుర్రములకు విప్రాన్గాస్య తురంగమాన్ అన్నాడు. కాబట్టి గుర్రములకు ఇవన్నీ దొరకపోయినా పర్వాలేదు, గుర్రాలు లేకపోయినా కంగారు పడక్కర్లేదు. గోవు ప్రత్యక్షంగా మనం ఏ మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నాం, దేశవాళీ గోవు లేనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి గో విగ్రహాలు చిన్న చిన్నవి వస్తు సమాతంగా ఉంటాయి, రజితం వెండివి దొరుకుతుంటాయి. ఇలాంటివి ఏదైనా శక్తి మేరకు ఆఖరికి గో చిత్రపటానికైనా సరే, ఎలా అయితే మనం దేవతామూర్తులు నర్చిస్తున్నాం అలాగా అక్కడైనా పూజ చేసుకొని అక్కడ హారతులిచ్చి పెద్దలకు, శ్రేష్ఠులకు, ఉత్తములకు, మంచి వారికి, ఇంట్లో ఉన్నటువంటి తల్లి, వదిన లాంటి వారికి అందరికీ కూడా నీరాజనాలు ఇవ్వమని, తద్వారా ఉత్తమ అనేకమైనటువంటి లక్ష్మీయుత ఫలితాలు పొందుతారు ఆధ్యాత్మిక సాధకులని ప్రామాణికం. గో వైభవం అంత గొప్పది. సర్వతీర్థమయీం దేవీ వేద వేదాత్మికాం శివాం సురభిం యజ్ఞస్య జననీం మాతరం త్వాం నమామ్యహం. మాతరం త్వాం నమామ్యహం.